చాలా ఆలయాల్లో, మెజారిటీ ఆలయాల్లో ఒక పది శాతం సచ్చీలురైనటువంటి వ్యక్తులు పాలక మండలిలో అధ్యక్షులు కానీ ధర్మకర్తలై ఉండవచ్చును. ఒక పది శాతం మంది ధర్మనిష్ట కలిగినటువంటి కార్యనిర్వహణాధికారులు ఉండవచ్చును. కానీ తొంభై శాతం మంది ఈ ఆలయాల పరిస్థితి మరింత ఘోరంగా ఉన్నాయి. అక్కడ ఆలయ అర్చకులను హీనంగా చూస్తూ, ఆలయ అర్చకులను యథావిధిగా చాలా ఆ దూషణ పర్వంతో వాళ్ళను అవమానిస్తూ, హేళన చేస్తూ ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉంది. రాజశేఖర్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో శ్రీ సౌందరరాజన్ గారు ఉస్మానియా విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్గా పనిచేసి చిలుకూరు బాలాజీ దేవాలయం అనువంశిక ధర్మకర్తగా ఉన్న సమయంలో ఇక్కడ ఒక ధార్మిక పరిషత్ ఏర్పాటు చేయాలి అని చట్ట సవరణ కోసం, దేవాలయ చట్ట సవరణ కోసం వారు ఉద్యమించారు. ఆ ఉద్యమం ఫలితంగా కొంత రాజశేఖర్ రెడ్డి గారు విని ఒక సెలెక్ట్ కమిటీ ద్వారా ధార్మిక పరిషత్ అనేటువంటి ఒక సంస్థను ఈ రాష్ట్రంలో, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసి.